హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో రాగి ఇడ్లీ తయారీ విధానం చూద్దామండి. అలాగే ఈ రాగి ఇడ్లీకి కాంబినేషన్గా మనకి ఒక మంచి టేస్టీ చట్నీని అయితే చేసి చూపించానండి. అలాగే ఈ చట్నీ రెగ్యులర్గా చేసుకునే చట్నీ అయితే కాదండి. అంటే మనం రెగ్యులర్గా పల్లీలు, పుట్నాలు ఇలాగ పచ్చి కొబ్బరితో చేస్తూ ఉంటాం కదా, ఆ చట్నీ అయితే కాదండి. కొంచెం వెరైటీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, కొంచెం స్పైసీగా. ఈ రెండింటి కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది, మీరు ట్రై చేయండి. అలాగే మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇడ్లీ ఎంత సాఫ్ట్గా వచ్చిందో. అలాగే హెల్త్ కూడా చాలా మంచిదండి రాగి పిండితో చేసిన ఇడ్లీలు. బరువు తగ్గాలనుకునే వారికి, షుగర్ పేషెంట్స్కి, ఎవరైనా హెల్తీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయాలనుకునే వాళ్ళకి the best recipe అండి. ఈ రాగి ఇడ్లీ ప్రిపరేషన్ ఏంటో చూపిస్తాను. ఫస్ట్ దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి ఒక కప్పు మినపగుళ్ళు వేసుకోండి. మినపగుండ్లు ఎప్పుడైనా మంచి క్వాలిటీ ఉన్న మినపగుండ్లు తీసుకుంటే మనకి పిండి అనేది ఒదిగి మనకి ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి, దూదుల్లాగా. ఇప్పుడు ఇందులోకి అయితే తగినంత వాటర్ వేసేసుకొని శుభ్రంగా 2-3 సార్లు ఈ మినపప్పునైతే క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న ఈ మినపప్పులోకి తగినంత వాటర్ వేసేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు అయితే మెంతులు వేసుకోండి. నేను ఫస్ట్ వేయటం మర్చిపోయానండి, సో ఇప్పుడైతే వేసుకుంటున్నాను. ఇలాగా మెంతులు కూడా వేసేసుకొని ఈ మినపగుళ్ళు గిన్నెకి పైన మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ మరొక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి మనము ఏ కప్పుతో తీసుకున్నామో మినపగుళ్ళు సేమ్ అదే కప్పుతోటి 2 కప్పుల వరకు అయితే రాగులు వేసుకోండి. మనం మిక్సీలో వేస్తున్నాం కాబట్టి మరి ఇంకెక్కువ వేసుకోవద్దండి, గట్టిగా వచ్చేస్తాయి, రబ్బర్ లాగా అనిపిస్తాయి, కొంచెం సాగుతున్నట్లుగా ఉంటాయి. సో ఒక కప్పు మినపగుండ్లకైతే 2 కప్పుల రాగులు కరెక్ట్గా సరిపోతాయి. ఈ రాగులు కూడా మంచిగా వాటర్ వేసేసుకుని క్లీన్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ రాగుల్లో కూడా తగినంత వాటర్ వేసేసుకొని సుమారు ఒక 5 నుంచి 6 గంటల పాటు రెండింటిని కూడా నానబెట్టేసుకోండి. నెక్స్ట్ ఇలాగ బాగా మనకి మినపగుళ్ళు ఆ రాగులు బాగా నానిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను చూడండి. చక్కగా రెండు కూడా బాగా నానిపోయినాయండి. ఒక 5 గంటల వరకు అయితే నానబెట్టేసుకున్నాను. మనము మిక్సీ వేసుకోవడానికి ఒక 10 నిమిషాల ముందు అయితే అటుకులు, లావు అటుకులు ఉంటాయి కదండి, అవి తీసుకోండి. మీరు ఏ కప్పుతో తీసుకున్నారో ఈ మినపగుళ్ళు అదే కప్పుతోటి ఒక పావు కప్పు కంటే కూడా కొంచెం తగ్గించి వేసుకోండి. నేనైతే ఇలాగ ఒక 10 నిమిషాల పాటు ఒకసారి అటుకులను క్లీన్ చేసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టేసుకోండి. నానిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి అయితే ఫస్ట్ అయితే మినపగుళ్ళు వేసుకోండి. మినపగుళ్ళు మెంతులు నానబెట్టేసుకున్నాం కదా, ఆ రెండింటితో పాటుగా ఇలాగ అటుకులు కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ వేసేసుకోండి. మనము ఇడ్లీ పిండికి ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఎక్కువ వాటర్ వేసుకోవద్దండి. తగినంత వాటర్ వేసేసుకుని అయితే బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి.
ఈ మినపపిండి బ్యాటర్ అయితే కొంచెం మనకి ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలండి. ఇలాగా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని అయితే ఒక గిన్నెలోకి వేసేసుకోండి. నెక్స్ట్ అదే మిక్సీ జార్లోకి రాగులు కూడా వేసుకోవాలి. ఇలా రాగులు మొత్తాన్ని కూడా వేసేసుకొని ఇందులో కూడా కొంచెం వాటర్ వేసేసుకోండి. వాటర్ వేసుకొని కొంచెం బరగ్గా మనకి లైట్గా అక్కడక్కడ రవ్వ తగులుతున్నట్లుగా ఉండాలండి. మరి సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవద్దు. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ రాగి పిండి మిశ్రమాన్ని కూడా మినపిండిలోకి వేసేసుకుని ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చక్కగా ఈ విధంగా చేతితోటి బాగా కలిపేసుకోండి. మనకి చక్కగా పులుస్తుందండి ఇలాగ రెండు పిండి బాగా కలపటం వలన. ఇలా పిండిని బాగా చేతితోటి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి నైట్ అంతా కూడా బయట పెట్టేసుకోండి. చక్కగా పిండి అనేది పులుస్తుందండి. మరుసటి రోజు ఉదయానికి, నెక్స్ట్ డే ఉదయాన్ని చూపిస్తున్నాను. పిండి చూడండి చక్కగా పులిసింది కదా. ఇప్పుడు మీరు ఎక్కువ క్వాంటిటీలో పిండి గ్రైండ్ చేసుకున్నారనుకోండి, సాల్ట్ కలపకుండా కొంత పిండిని తీసుకొని ఒక గిన్నెలోకి పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. నెక్స్ట్ డేకి పనికి వస్తుంది. ఇప్పుడు మిగతా పిండిలో తగినంత సాల్ట్ అలాగే కొంచెం వాటర్ వేసేసుకోండి. మనము తయారు చేస్తుంది ఇడ్లీ కాబట్టి కొంచెం బ్యాటర్ కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉండాలి. చాలామంది పిల్లలకి ఇడ్లీ అంటే ఇష్టం ఉండదు కదండి. సో అలాంటి పిల్లలకైతే సేమ్ ఇదే పిండితోటి మీరు కరకరలాడే దోశలనైనా వేసుకోండి, చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ తీసుకొని ఒకసారి ప్లేట్ని అయితే వాటర్ తోటి తడిపేసేసుకొని ఈ విధంగా ఒక్కొక్క గరిటె పిండిని అయితే వేసుకోండి. పిండి మొత్తం అంటే ఫుల్గా వేసుకోవద్దండి, ఇలాగా 3/4 వరకే వేసుకోండి. ఉడికిన తర్వాత మనకి ఇంకొంచెం సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఇవి ఉడకడానికి అయితే కొంచెం టైం పడుతుందండి. నార్మల్గా ఆవిరికి ఎలా ఉడికించుకుంటాం ఇడ్లీని సేమ్ అదే విధంగా ఉడికించేసుకోండి. ఇప్పుడు ఈ మనకి ఇడ్లీ తయారయ్యేలోపు చట్నీ తయారీ విధానం చూపిస్తాను. స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని కొంచెం ఒక అర టీ స్పూన్ అంతా జీలకర్ర వేసుకొని కొంచెం జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 7-8 వరకు అయితే ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి ఒక నిమిషం పాటు లైట్గా అలాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిశనగపప్పు ఇలా ఒక కప్పు పచ్చిశనగపప్పు వేసుకోండి. పచ్చిశనగపప్పుని లో టు మీడియం ఫ్లేమ్లో మాడిపోకుండా చక్కగా వీటిని అయితే వేయించుకోవాలి. ఇది పెద్దగా టైం కూడా పట్టదండి పచ్చడి ప్రిపరేషన్కి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులోకి కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, ఒక పావు కప్పు అంతా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చండి. ఇలాగా కొబ్బరి వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక్క నిమిషం పాటు అలాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం చింతపండు అలాగే ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు ఈ విధంగా వేసేసుకుని ఒకసారి కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇవి కంప్లీట్గా చల్లారాలండి. ఇది కంప్లీట్గా ఇవి చల్లారిన తర్వాత అయితే ఒక మిక్సీ జార్లోకి ఈ పప్పులన్నింటిని కూడా వేసేసుకోండి.
ఇలా పప్పులన్నీ వేసేసుకొని ఇందులోకి ఈ చట్నీకి సరిపడా సాల్ట్ వేసుకోండి. కొంచెం వాటర్ వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే బాగుంటుందండి. ఇది అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఒకసారి రెగ్యులర్గా ఎప్పుడు మనం పల్లీలు పుట్నాలు వీటితోనే చేస్తూ ఉంటాం కదా, ఒకసారి ఇలాగ pachisenagapappu chutney ట్రై చేయండి. ఇంకా మామూలుగా మనం తాలింపు ఎలా పెట్టేసుకుంటామో ఆవాలు జీలకర్ర ఇవన్నీ వేసేసుకొని పోపు పెట్టేసుకోండి. ఇంతేనండి, pachisenagapappu chutney రెడీ అయింది. అలాగే ఇడ్లీ కూడా మనకి స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే కొంచెం మనకి అవి తడి తడిగా అనిపిస్తాయండి. కొంచెం లైట్గా ఒక 5-10 నిమిషాలు అలాగ పక్కన పెట్టేసేయండి, మనకి చక్కగా ఉంటాయి ఇడ్లీ. వేడివేడిగా తినటం కంటే కూడా కొంచెం లైట్గా చల్లారిన తర్వాత తింటే ఇడ్లీ చాలా సాఫ్ట్గా ఉంటాయి. ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.